హాయ్ అండి, నేను మీ జగపతి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మార్నింగ్ 4:30కి లేచాను. కూరగాయలు తేడానికి రెడీ అవుతున్నాను. నేను రైతు బజార్కి వెళ్ళాలి. రైతు బజార్కి వెళ్ళి కూరగాయలు ఏంటి తెచ్చుకొచ్చి మనం ప్రైస్ ఎంత పడి చూసుకుని పెట్టాలి. బయలుదేరుతున్నాను. మనిషి అన్నవాడికి ప్రతి ఒక్కళ్ళకి ఆశ అనేది ఎక్కువగానే ఉంటుంది. కానీ కొంతమందికి అది అత్యాశ అయిపోద్ది, కొంతమందికి ఏమో దురాశ అయిపోద్ది. యాక్చువల్గా ఈ మాట ఎందుకు చెప్పారంటే, నేను మన గురువారం నేను కూరగాయలు తెచ్చానని చెప్పే కదా మీకు. వీడియో చూడకపోతే ఒకసారి చూడండి. యాక్చువల్గా మనకి క్యాబేజీ వచ్చేసరికి 150 రూపాయలు పడింది, 45 కేజీలు బస్తా అది. వంకాయ కూడా 30 కేజీలు బస్తా 150 రూపాయలు పడింది. ఈ వంకాయ వచ్చేసరికి మొదట్లో కాయ ఒక 10, 8 కేజీల దాకా బాగానే ఉంది. తర్వాత నుంచి కాయ అసలు బాగోలేదు. ఆల్మోస్ట్ నేను 30 కేజీల్లో 20 కేజీలు పారేసాను, 10 కేజీలు. బట్ కాకపోతే నేను నా రేట్ నేను అమ్మేసేసాను కాబట్టి ప్రైజ్ అయితే నాకు వచ్చేసింది. అలాగే క్యాబేజీ కూడా తీసుకొచ్చానని చెప్పే కదా, క్యాబేజీ కూడా 45 కేజీల క్యాబేజీకి నాకు అమ్మడం కష్టమైపోయింది. రోజు నాకు వెళ్ళేదే 1-2 కాయలు వెళ్తాయి, అంటే ఒక కేజీ కేజీన్నర వెళ్తాయేమో. అలాంటిది నేను 45 కేజీలు తీసుకొచ్చి వేసేసరికి నాకు బాగా బండి ఎక్కువైపోయింది. ఇవాళ ప్లస్ పాయింట్ ఏంటంటే, అనుకోకుండా ఒక అతను పరిచయం అయ్యాడు. అన్నపూర్ణ మెస్ అంటారు. యాక్చువల్గా మన కర్రీస్ పాయింట్ ఉంటుంది ఆయనకి. మనకి ఇవాళ క్యాబేజీ బోర్డు రేట్ వచ్చేసరికి 18 రూపాయలు ఉంది. బట్ కాకపోతే నాకు అర్జెంటుగా ఇది సేల్ అయిపోవాలని చెప్పి నేను 10 రూపాయలు చొప్పున 17 కేజీలున్నర వేసాను. మనకి 170 రూపాయలు వచ్చింది. మనం కొన్నదే 150 రూపాయలు. మనం తక్కువ రేటుకి అమ్మినా మన డబ్బులు మనకు వచ్చేస్తాయి. అందుకని మనం ఎప్పుడూ కూడా అత్యాశకు పోకూడదు. యాక్చువల్గా మనకి ఎంతకైతే వెళ్తుందో సేలు, నేను అంతవరకే తెచ్చుకోవాల్సింది. తక్కువ రేట్లో వస్తుందని చెప్పి ఎక్కువ తెచ్చుకున్నాను. ఏదేమైనా మనం కొంతవరకు వేస్ట్ అయిపోయింది. అంటే వేస్ట్ అంటే నేను మరీ పారేయలేదు. ఆవులు మాకు machilipatnamలో కొంచెం ఆవులు దగ్గర అందుబాటులో ఉంటాయి. నేను ఆవులకు పడేసాను ఆల్మోస్ట్ మొత్తం అంతా కూడా, వంకాయలు కానీ టమోటాలు కానీ. మనకి టమోటా సేల్ అయితే ఎప్పుడు ఉండేది. నిన్న మనకి ఆదివారం కావడం వల్ల సేల్ ఏం మనం పెట్టకపోవడం వల్ల చాలా తగ్గిపోయింది సేల్ అనేది. ఇవాళ టమోటా ట్రై చేసుకొస్తే రెండే రెండు కేజీలు అయినాయి. కానీ మిగతా ఐటమ్స్ మూవ్ అయినాయి. టమోటా అసలు నడవలేదు. మనకి ఎక్కడ పడితే అక్కడ టమోటా మొత్తం దించేశారు. అందువల్ల మనకి సేల్ అవ్వట్లేదు. చూడాలి మనకి టమోటా ఇవాళ నాకు తెలిసి వాళ్ళ ట్రే వచ్చేసరికి 2 రోజులు 3 రోజులు పడేటట్టుంది. ఈ 2 రోజులు రేపు కూడా అవ్వకపోతే ఇంక అదే ట్రే అమ్మాలి. అదే ట్రే అమ్మితే మనకి రోజుకి 300-400 వచ్చే ఆదాయం కూడా 100 రూపాయలకి 150 రూపాయలు పడిపోయిద్ది. ఎలా అయితే మనం రోజంతా వేస్ట్ అయిపోయినట్టుది. బట్ కాకపోతే ఏంటంటే వ్యాపారం అంటే ఎలాగ ఉండిద్ది అనుకుంటా. చూద్దాం, మన ప్రయత్నం మనం అయితే చేద్దాం, అసలు ఆగొద్దు. మీరు మన వీడియో సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోమాకండి.